తెలంగాణ రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సుమారుగా 48 లక్షల కుటుంబాలు గృహాలలో 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్తుని వినియోగం చేసే అవకాశం ఉన్న ఇండ్లు ఉన్నాయని చెప్పి ప్రభుత్వానికి నివేదిక వచ్చింది. కానీ అందులో తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు సుమారుగా 70% ఉంటే, తెల్ల రేషన్ కార్డులుండి అర్హులైన వాళ్ళు మాత్రం 11 లక్షల మంది మాత్రమే ఉన్నారు. 11 లక్షల మందికి మాత్రమే ఈ 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచిత విద్యుత్ గృహజ్యోతి పథకం అనేది అమల్లోకి వచ్చింది. ఆ 11 లక్షల కుటుంబాలకు మాత్రమే లాభం చేకూరే అవకాశం ఉంది. మిగతా వాళ్లకు ఈ గృహజ్యోతి పథకం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు లేదు. తెల్ల రేషన్ కార్డు ఇమీడియట్గా వేగవంతంగా వాళ్ళు అప్లై చేసుకొని వాళ్ళు అర్హులుగా మారడానికి తెల్ల రేషన్ కార్డు అప్లై చేసుకునే అవకాశం ఆన్లైన్లో ఉంది. ప్రతి ఒక్కరూ వినియోగించుకొని, తెల్ల రేషన్ కార్డు వినియోగించుకొని, తెల్ల రేషన్ కార్డు అప్లై చేసుకున్న తర్వాత అధికారుల దగ్గరికి వెళ్ళి ఆటోమేటిక్గా ఈ గృహజ్యోతి పథకంతో పాటు మిగతా అన్ని పథకాలకు మీరు అర్హులయ్యే విధంగా ప్రయత్నించండి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని కోరడం జరుగుతున్నది.